ముందుగా మీడియా సోదరులకి నా నమస్కారం. ముందుగా నా గురించి ఒక మాట చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాను. నా పేరు నందిగం సురేష్ బాబు. మాది ఉద్దండరాయనపాలెం గ్రామం, అంటే రాజధాని ప్రాంతం. నాకు jagan mohan reddy గారు బాపట్ల పార్లమెంట్ సమన్వయకర్తగా ప్రకటించి సంవత్సరం దాటిపోయిన తర్వాత బాపట్ల ఎంపీ అభ్యర్థిగా ysrcp తరఫున ప్రకటించారు. అదేవిధంగా దాని తర్వాత పార్లమెంటు 25 సభ్యుల జాబితా jagan mohan reddy గారు ఆయన పక్కన కూర్చోబెట్టుకుని నన్ను జాబితా చదివించారు. ఎక్కడ చూసినా కానీ జాబితాని ఆ పార్టీ అధ్యక్షులు ముందుగా ప్రకటించడం చూస్తూ ఉన్నాం. సాక్షాత్తు మన రాష్ట్ర సీఎం గారు కూడా ఆయన చేతుల మీదుగానే ఆయన నోటితోనే చదివారు. jagan mohan reddy గారు నాతో చదివించిన తర్వాత, నాకు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత రాష్ట్రం అంతా కూడా రెండు విషయాలు నడిచినాయి. ఒక సామాన్యుడుకు బాపట్ల పార్లమెంట్ సమన్వయకర్తగా అవకాశం కల్పించి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కూడా ప్రకటించి, మరుసటి రోజు jagan mohan reddy గారు పక్కన కూర్చోబెట్టుకొని ఒక దళితుడి చేత సభ్యుల జాబితా రిలీజ్ చేయించారంటే రాష్ట్రం అంతా కూడా చాలామంది దళిత సంఘాలు అయితేనేమి, మేధావులు కూడా jagan mohan reddy గారు ఏంటి అని చెప్పి ఒక్కసారిగా ఆలోచించుకునే పరిస్థితి. అలాంటి సందర్భంలో ఈ దళితులకు జరుగుతున్న మేలు జీర్ణించుకోలేని మన రాష్ట్ర ఆపద్ధర్మ ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేశారు ఒక సభ పెట్టి. అదేంటంటే, ఒక పక్కన ధర్మాన ప్రసాద్ గారు, మరో పక్కన నేను, మధ్యలో jagan mohan reddy గారు కూర్చోబెట్టుకొని చదివించడం ఆయనకి నేరంలా కనిపించింది. ఒక దళితుడు చేత జాబితా రిలీజ్ చేయడం వలన నేరం అనిపించింది. ఆ నేరం ఏంటంటే, రాజధాని ప్రాంతంలో అరటి తోటలు, భూములు విధ్వంసం, దానిలో నేను ముద్దాయినంట. chandrababu naidu గారు చెప్తున్నారన్నమాట.
Chandrababu Naidu గారు మమ్మల్ని విధ్వంసులు ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి మాట్లాడారు కదా. నాకు ఒకటి ఉంది ఇన్నాళ్ళు, అసలు నేను చంద్రబాబు నాయుడుకి తెలుసో లేదో, నా పేరు అసలు ఆయనకు కొంత ఐడియా ఉందో లేదో, నేను ఎంత కష్టపడుతున్నాను, ఎంపీ అభ్యర్థిగా కూడా ప్రకటించారు. ఆయన చేసిన దుర్మార్గాలు రాజధానులు మొత్తం వ్యతిరేకించాను. కృష్ణానది కబ్జాలు చేశారు, ఇసుక క్వారీలు కబ్జాలు చేశారు, అసైన్డ్ భూములు కొనుగోలు చేశారు. అదేవిధంగా కృష్ణానదిలో అక్రమ కట్టడాలు కూడా వెలికి తీశాం. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కనిపించక ఒక సామాన్యుడు దళితుడిని పక్కన కూర్చోబెట్టుకొని జాబితా రిలీజ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ లేని భయం పట్టుకుంది. ఇన్నాళ్ళు jagan mohan reddy గారు అంటేనే భయమేమో చంద్రబాబు నాయుడు గారికి అనుకున్నా. ఇవాళ నందిగం సురేష్ని చూసినా కానీ చంద్రబాబు నాయుడు గారు భయపడే పరిస్థితి. అయ్యా చంద్రబాబు నాయుడు, రాజధాని ప్రాంతంలో మేము విధ్వంసం అన్నావు కదా, నువ్వు భూములు ఎలా తీసుకున్నావో రాజధాని ప్రజలందరికీ తెలుసు. భూములు ఎలా తగలబడ్డాయో రాజధాని ప్రాంత ప్రజలందరికీ తెలుసు. మరి నువ్వు ఎక్కడ దుప్పటిదని పండుకున్నావు నాయన? నందిగం సురేష్ అనేవాడు దోషి అయినప్పుడు ఇన్నాళ్ళు ఏ గుడ్డి గుర్రానికి పళ్ళు తేవావు, పట్టుకోలేకపోయావే. నీ కేసీబీ ఉంది, నా కేసీబీ ఉంది అని గావు కేకలు పెట్టావే చంద్రబాబు నాయుడు. ఆలోచించు ఒకసారి. కేసీఆర్ మీద ఫైర్ అయ్యావు, పక్క రాష్ట్ర సీఎం మీద. మరి స్థానికంగా ఉన్న నన్ను మరి ఇన్నాళ్ళు నేరస్తుడిగా రుజువు చేయలేకపోయావే. వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటేనే దళితులకు అండగాసే పార్టీ అనేది ఆ ఫ్యామిలీలో ఆ రిలేషన్ మెయింటైన్ ఉంది. ఆ వైఎస్ఆర్ ఫ్యామిలీకి దళితులంటే ఓన్ చేసుకునే విధానం ఎట్లా అంటే, ఒకానొక సందర్భంలో కుటుంబాల్లో రిలేషన్ లాగా చూసుకుంటారు వాళ్ళు. అదే విధానం jagan mohan reddy గారు ఈ పార్లమెంట్ సభ్యుల జాబితా రిలీజ్ చేసే దాంట్లో నన్ను కూర్చోబెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి ఎంత అసహనం అంటే, పొయ్యి పోయే దళితుడిని పక్కన కూర్చోబెట్టుకున్నాడేం jagan mohan reddy, ఇది కరెక్ట్ కాదు కదా అనే విధానం. ఎంత చిన్న సూపయ్యా నీకు దళితులంటే. రాజధానిలో పొలాలు తగలబెట్టారని అడ్డమైన కేసులు పెట్టి 3 రోజుల లోపలుంచి ఎన్కౌంటర్ చేస్తాం, చంపేస్తాం, jagan mohan reddy గారి పేరు చెప్పమని బెదిరించింది నీ పార్టీ నాయకులు కాదా? నీకు కొమ్ము కాసిన పోలీసుల వర్గాలు కాదా? ఎందుకని jagan mohan reddy గారి పేరు చెప్పాలంటే jagan mohan reddy గారు రాజధానికి వ్యతిరేకమని నువ్వు చెప్తే నమ్ముతారని, నేనెందుకు చెప్తే నమ్ముతారు సార్ అంటే నువ్వు జగన్ పిచ్చోడివని, నీలాంటి వ్యక్తితో చెప్పిస్తే ఖచ్చితంగా జనాలు నిజం అనుకునే పరిస్థితి, కాబట్టి నువ్వు చెప్పాలని చెప్పి ఎన్కౌంటర్ చేస్తావని చెప్పి రివాల్వర్ తీసి నా భుజం మీద కాళ్ళు పెట్టి ఎగిరెగిరి తన్ని దళితులను మాట్లాడుకోవాలన్న భాష కూడా మాట్లాడిన దుర్మార్గ పోలీసులు కొంతమంది నన్ను అంత బాధ పెడితే 3 రోజులు లోపల నుంచి ఏమి నిరూపించావయా, నాకు సారీ చెప్పి మీ తప్పేమి లేదు, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి రిక్వెస్ట్ చేసే పరిస్థితి. సాక్షాత్తు డిఎస్పి సార్, నేను 3 రోజుల లోపల పెట్టి నా తప్పేం లేదంటారేంటి, మరి అసలు దోషులు ఎవరంటే అసలు దోషులు లేరు, ఏమి లేరు, నువ్వు వెళ్ళిపోయి ఇంటికి అని చెప్పి మాట్లాడి పంపించారు. మరి ఇన్నాళ్ళు ప్రభుత్వం jagan mohan reddy గారు నాకు ఒక అవకాశం కల్పించగానే సురేష్ అనేవాడు దొంగ అయిపోయాడా? ఒక దళితుడి చేత జాబితా చదివించగానే దొంగ అయిపోయాడా? అంటే నీ ఉద్దేశం దళితులు ఎదగకూడదేనా, దళితులు బాగుపడకూడదేనా? నీకు భయం పట్టుకుంది. ఇది చూసిన రాష్ట్రం అంతా కూడా దళితులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పార్టీకి అనుకూలంగా ఉండరు, మనం ఏదో ఒకటి గిలిపెట్టాలని చెప్పి ఏకంగా నందిగం సురేష్ని దొంగని చేస్తే అయిపోద్ది కదా అని చెప్పి మాట్లాడుతున్నావు అంటే నీకు అసలు బుద్ధి జ్ఞానం లేకుండా తయారయ్యే నాయన. రాష్ట్ర సీఎం నువ్వేమనుకుంటున్నావు? ఏదో రకంగా అడ్డగోలుగా అడ్డదారిలో నువ్వు సీఎం అయ్యావు కాబట్టి దాని విలువ నీకు తెలియట్లా. అలాంటి మమ్మల్ని పట్టుకొని విధ్వంసకారుడు ముద్దాయి, దాని మీద కేసు కట్టే దమ్ముందా? ఇప్పుడైనా చెప్తాను నీకు, దాని మీద కేసు కట్టి ఇప్పుడైనా విచారణ చేసే దమ్ముందా? ఈ మధ్య కాలంలో ఈ రాజధాని భూముల కేసుని నువ్వు క్లోజ్ చేస్తుంటే మేము ప్రెస్ మీట్ పెట్టి క్లోజ్ చేయటటువంటి కేసు అంటే దోషులు దొరకలేదు, కేసుని ఇవాళతో మేము తీసేస్తున్నామని చెప్పి మాట్లాడిన పరిస్థితి. మీరు కేసును క్లోజ్ చేయాలని పరిస్థితి ఏమొచ్చింది? తగలబెట్టించింది నువ్వు కాదా? నీకు సంబంధం లేదా? నీ నాయకులకు సంబంధం లేదా? రాజధాని ప్రాంతంలో భూములు ఇవ్వం, మేము ఇచ్చే ఉద్దేశాలు లేవు, పంచట పంటలు పండితే ఇక్కడ మేము 20 అడుగుల్లో నీళ్ళు వస్తాయి, సస్యశ్యామలంగా ఉన్నాం, మా పొలం 60 నుంచి 70 లక్షలు ఉంది, ఇంకా కావాలంటే ఆ తుళ్ళూరు దాటి వెళ్ళి తుళ్ళూరు అవకాడ పెట్టుకోండి, మేము ఇవ్వలేమంటే నన్ను తీసుకెళ్లి బెదిరించి నాకుతోటి కొంతమందిని తీసుకెళ్లి వాళ్ళని కొన్ని గంటలు విచారించి వాళ్ళని పంపించేసి కొంతమంది పిల్లల్ని అయితే మరి దారుణంగా కొట్టిన పరిస్థితి. వాళ్ళు భయపడి వాళ్ళని పంపించేసి ఇక దొరికాడు నందిగం సురేష్ అనే వ్యక్తి, ఇతన్నే మనం దోష కింద చూపించవచ్చు అని చెప్పి 2.5 రోజులు ఉంచుకున్నావే, కనీసం ఒక్క విషయం చెప్పించగలిగావు? అంతా నీ చేతిలోనే ఉంది కదా. చెప్పలేకపోగా నువ్వు పిల్లిగాలి కాలుగాలిని పిల్లిలాగా ఎగురుతున్నావంటే నిన్ను చూస్తుంటే జాలి వస్తుంది, కోపం వస్తుంది. ఆలోచించు నాయనా ఒక్కసారి. ఇంత దుర్మార్గంగా తయారావంటే దళితులంటే ఎందుకంత నాకు చిన్నచూపు? మొదటి నుంచి నీకు దళితుల్ని ఓటర్లుగాను వాడుకునే విధంగానే ఆలోచించావు. దళిత ద్రోహివి నువ్వు.
మాకేదో అవకాశం కల్పిస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తానంటే నీకు ఇంకా ఈ రాష్ట్రంలో దళితులు ఓటేస్తారని నేనైతే అనుకోవట్లా. ఉదయం నుంచి నువ్వు కామెంట్లు చేసిన దగ్గర నుంచి కొన్ని వందల మంది, వేల మంది దళిత సంఘాల వాళ్ళు ఫోన్లు చేసి చాలా దుర్మార్గంగా మాట్లాడాడు chandrababu naidu మీ విషయంలో. jagan mohan reddy అనే వ్యక్తి అవకాశం కల్పించిన తర్వాత ఇలాంటి మాటలు మాట్లాడాడు. అదే కనుక jagan mohan reddy గారు నిన్ను పక్కన కూర్చోబెట్టుకోకపోతే, ఎవరినో కూర్చోబెట్టుకుంటే లెక్కేసుకునేవాడు కాదు. ఇవాళ దళితుడిని అందలం ఎక్కిచ్చాడు jagan mohan reddy గారు అని చెప్పే భావంలో ఆ కడుపు మంటలో ఉండి chandrababu naidu పిచ్చి వాగుడంతా వాగాడు. chandrababu naidu గారు, వైఎస్ఆర్ ఫ్యామిలీకి దళితులకు ఉన్నది ఒకటే ఒక రిలేషన్, అది ఒక కుటుంబం. వైఎస్ఆర్ కుటుంబంలో దళితులు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ ఆ కుటుంబ సభ్యులు. నీకులాగా ఓటర్లాగా ఏనాడు వైఎస్ఆర్ ఫ్యామిలీ చూడాల, jagan mohan reddy గారు చూడాల. ఒక సామాన్యును నన్ను తీసుకెళ్ళి పార్లమెంట్లో కూర్చోబెడతానని చెప్పి హామీ ఇచ్చి ఎలాగనైనా మీరందరూ మీకు రాజకీయ భవిష్యత్తు కూడా బాగుండాలని చెప్పి jagan mohan reddy గారు ఆలోచిస్తుంటే, సాక్షాత్తు రాబోయే కాలంలో సీఎం అయ్యే వ్యక్తి పక్కన కూర్చుంటే నువ్వు జీర్ణించుకోలేకపోయావంటే నీకు దళితుల పట్ల ఎంత చిన్న చూపాయా? సాక్షాత్తు నువ్వు మాట్లాడిన మాటలేంటయ్యా? దళితులుగా ఎవరు పుట్టాలనుకుంటావు అంటారంటావు నువ్వు. మరి ఆ మంత్రి ఆదినారాయణ గారు అయితే శుభ్రంగా ఉండరు, స్నానం చేయరని, మరి నీ రంగు పొలం కొన్న ఇంకో దళితుడైతే మీరు చదువుకోరు, బాగుపడరని చెప్పి మాట్లాడతారు. ఇక ఏకంగా నీ రౌడీ షీటరు, నీ పెంపుడు డాగు చింతమనేని ప్రభాకర్ అయితే దళితుల మీద ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడాడే. తూర్పుగోదావరి జిల్లాలో దళిత మహిళలను బట్టలు ఊడేటట్టు కొట్టి దారుణంగా హింసించింది మీరు కాదు, మీకు సంబంధం లేదు. ఈ పాప ఊరికే పోద్దా chandrababu naiduకి? ఈ ఉసురు తగులుద్ది ఆయన chandrababu naidu.